SAINT GERMAIN దగ్గరికి ఎంతమంది? Yes, that's yes. So Saint Germain గురించి మనము మాట్లాడదాం. ఇక్కడ లైట్ ఏం ఆఫ్ అవ్వదా? ఇటు తిప్పేసి. మీ అందరికీ SAINT GERMAIN గురించి తెలుసు, అలా గుర్తు చేద్దామని అంతే. ఎంతమంది తెలుసు? అందరికీ తెలుసు కదా. ఎస్, సో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. తెలియదా? అయితే నేర్చుకుందాం ఇక్కడైతే. ఎస్, ఒక్కసారి. లంచ్ ఎలా ఉంది? సూపర్ కదా? ఇంకా దాని నుంచి బయటికి రాలేదు. సరే, అంతలోపల మీ మొబైల్స్ ఉన్నాయి మీ దగ్గర? అందరూ నెట్ ఉందా? ఓపెన్ చేయండి. యూట్యూబ్ చూడడం వస్తుందా? వస్తుందా యూట్యూబ్ చూడడానికి? Then search manifest with Ramya. ఏదో ఏమంటారు, ప్రతి నిమిషం మనము ఎంతో మందికి చేరాలి, మన విజ్ఞానం చేరాలి. That's the concept. Okay, manifest with Ramya అనే ద్వారా చాలా మందికి meditations, law of attraction, Ho'oponopono అని నేర్పిస్తూ ఉంటాను. ఎస్, స్ట్రైట్ అవే చూడండి, ఏదైనా టైం టు టైం జరుగుతుంది. నాకు straight away will go for Saint Germain. Okay, see first second first slide. Saint Germain ఎవరు? ఒక అత్యంత రహస్యమైన వ్యక్తి. ఓకే, చూడండి, ఆయనకి వయసు ఏంటి, అసలు ఎక్కడున్నారు ఏంటి అనేది కూడా తెలియదు. ఆయన ఎప్పుడు కూడా రాజులు రాణులతో, ఓకే, కళాకారులతో, అంటే ఎందుకంటే he is also music musician అనమాట. సో అలా అందరితో కలిసి జీవించేవారు అండ్ వయసు పెరగకుండా జీవించేవారు. మనం ఇమ్మోర్టాలిటీ అనుకున్నాం కదా. ఎస్, కొంతమందికి ఆయన ఒక రాజ్కుమారుడు, కొంతమందికి మాస్టర్ ఆల్కమిస్ట్. మీకు ఆ మాస్టర్ ఆల్కమిస్ట్ రాను రాను వచ్చే స్లైడ్స్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And the most fine point ఏంటంటే చైతన్యాన్ని, కాలాన్ని, శరీరాన్ని నియంత్రించిన వ్యక్తి. మనకు అదే కదా కావాల్సింది. నెక్స్ట్ వన్, నైట్ చెప్పారు సార్. Yes, next one.
సెకండ్ వన్, అతని మూలాలు చూద్దాం ఫస్ట్. అసలు ఎక్కడ పుట్టారు, వాళ్ళ తల్లిదండ్రుల రికార్డ్స్ లేవు, అండ్ చిన్ననాటి కథలు లేవు. అసలు ఎక్కడ పుట్టారు ఆయన? సెవెంటీన్ హండ్రెడ్స్ ఆ టైంలో యూరోపియన్ కోర్ట్స్లో ఆయన అపియర్ అయ్యారు. ఓకే, ఆ టైంలో. అండ్ ఆయనకి నియర్లీ పన్నెండు భాషల మీద పట్టుంది. నెక్స్ట్ వన్, అండ్ అతను ఉన్నారని కొన్ని సంకేతాలు ఉన్నాయి. ఎక్కడెక్కడ అంటే ఏన్షియంట్ ఈజిప్ట్లో జీవించానని, అండ్ తను అట్లాంటిస్ టైంలో నేను ఉన్నాను అని తను చెప్పడం జరిగింది. ఓకే, అండ్ భారతదేశానికి వచ్చాను, టిబెట్కి వచ్చి నేను నేర్చుకున్నాను, గురువులతో శిక్షణ పొందాను అని చెప్పి ఆయన చెప్పడం నేర్చుకు చెప్పారు. నెక్స్ట్ వన్, అసలు మన అందరికీ తెలుసు జ్ఞానం నేర్చుకునేది ఏమీ లేదు, గుర్తు చేసుకోవడం అనేదే ఉంది మెయిన్గా. మనకి మనకు అన్నీ తెలుసు, కానీ మనం తట్టి లేపుతున్నాం. ఇప్పుడు సేమ్ రామ్తో కూడా మనకి తట్టి లేపుతున్నారు, మీది ఇది అని, సేమ్ అదే ఆయన కూడా చెప్తున్నారు. నెక్స్ట్ వన్, అండ్ అధికారంగా సెవెంటీన్ ఎయిటీ ఫోర్లో మరణించారు అనే ఒక రికార్డ్ అనేది వాళ్ళు ఫైల్ చేసుకున్నారు. కానీ దానికి ముందు ఆయన ఏమన్నారంటే, నేను వెనక్కి తగ్గుతాను కానీ అంత అంతమనమను, అంటే నేను అంతమించను, కానీ వెనక్కి తగ్గుతున్నాను అంటే బ్యాక్ స్టెప్ వేస్తున్నానని మాత్రమే చెప్తున్నారు. నై సెవెంటీన్ ఎయిటీ ఫోర్ తర్వాత మళ్ళీ కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఆయన కనిపించారు. ఈజిప్ట్లో, ఫ్రెంచ్ విప్లవం దాంట్లో వాటిల్లో మళ్ళీ కనిపించారు. చాలా మంది మేము చూసాము సేమ్ అలాగే. అండ్ ఎలా కనిపించారు అంటే ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ప్లస్ ఇయర్స్లో కనిపించేవారు. నెక్స్ట్ వన్, అండ్ మామూలుగా భౌతికంగా చూద్దాం. ఫిజికల్గా ఆల్కమిస్ట్ అని అంటే మనం ఏదైనా లోహాలను తీసుకున్నప్పుడు బంగారుగా మార్చడం కానీ, అండ్ డైమండ్స్లో మనం ప్యూరిటీ లెవెల్స్ చూస్తాం. ఎగ్జాక్ట్లీ రైట్. ఎంతమంది వేసుకున్నారు డైమండ్స్? వేసుకున్నారా? ఎస్. ఆ డైమండ్లో ప్యూరిఫై ఏదైతే ఉందో అది ఆయన ప్యూరిఫై చేసేవాళ్ళు. లోహాన్ని ఏదైతే లోపాన్ని ఉంది కూడా అది ప్యూరిఫై చేసేవాళ్ళు. అండ్ ఎన్నో తెలియని శాస్త్రాల్ని అవన్నీ కూడా క్లియర్ చేసే కొత్త కొత్త ఇన్వెన్షన్స్ అన్నమాట, కొత్త కొత్త ఇన్వెన్షన్స్ చేశారు. అది కూడా ఎవరి ముందర? రాజులు, శాస్త్రవేత్తలు ప్రత్యక్షంగా చూసే ముందు ఆయన ఇలాంటివి ఎక్స్పెరిమెంట్స్ చేశారు. నెక్స్ట్ వన్, సో అసలు దీని మీద అంతిమంగా మనం ఏం నేర్చుకుంటున్నాం అనేది అంటే ఆయన ఏం చెప్తున్నారంటే, వృద్ధాప్యం అనేది ఎమోషన్స్ మన వల్లనే కదా, ఎమోషన్స్, ఫియర్ ఇవన్నీ మనం పెట్టుకొని డిగ్రేడ్ అయిపోతూ ఉంటాం, మన ఆరా అనేది సింక్ అవుతూ ఉంటుంది. అండ్ కాన్షియస్నెస్ అంటే ప్రతి సెల్ మనము మరణం ఉందంటే ఓబే చేస్తుంది, లేదు ఇమ్మోర్టాలిటీ ఉందంటే ఓబే చేస్తుంది. ఇక్కడ కాన్షియస్ చాయిస్ అనేది ఇంపార్టెంట్. మనం ఏమనుకుంటామో అదే జరుగుతుంది కదా, ఏది యాక్సెప్ట్ చేస్తున్నామో అదే జరుగుతుంది. సో మన ఏదైతే సెల్ ఉందో అది మీ మాటలే, మీరు ఏదైతే నమ్ముతారో అదే బిలీవ్ చేస్తుంది అని చెప్తున్నారు. Okay, and our body body is a programmable instrument, అంతే కదా. ఎస్, ప్రోగ్రామ్ మనం ఏం ప్రోగ్రామ్ చేస్తామో ఆ వ్యక్తిలాగా మనం తయారవుతూ ఉంటాం. And next next one, alchemy అంటే లోహమే కాదు, మనిషి మార్పు, మాయ కాదు. Okay, we we have to change our self. Next one, Saint Germain emphasis that మనం అంతా కూడా బయట ప్రపంచంలో ఏదో మారుద్దాం అనుకుంటాము, కానీ అసలైన ప్రపంచం మన లోపల ఉంది అని సెయింట్ జర్మన్ గారు చెప్తున్నారు. ఓకే, he thought fear నుంచి ఫ్రీడమ్ రావాలి. మనం ట్రామా నుంచి ఏం నేర్చుకున్నాము? పాతలో ఎవరో ఎవరు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఉంటాం, వాళ్ళు ఇవ్వలేదు డబ్బులు, దాని నుంచి ఏం తెలుసుకున్నాం? ఇంకొకరికి ఇవ్వకూడదని. Yes or no? Wisdom, that is wisdom. So తను ఏదైతే మనం సఫర్ అయ్యామో అది కంటిన్యూ కాకుండా దాని నుంచి మనం ఏం నేర్చుకున్నాము అనేది ఆ విజ్డమ్ రూపంలో మనం తీసుకోవాలని చెప్తున్నారు. కర్మ అది కూడా మన చాయిసే. ఓకే, మనం ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మన చాయిసే. అండ్ మోర్టాలిటీ, మనం అనుకున్నాం మరణం అని, కానీ అది కూడా మనం మాస్టరీ చేయొచ్చు అని సెయింట్ జర్మన్ గారు చెప్తున్నారు. Okay, anyone can see gold, few are brave enough to transform themself. ఎవరిక్కడ బ్రేవ్? ఎవరిక్కడ బ్రేవ్? అందరి చేతులు ఎత్తండి. We are brave, right? Immortality వైపు వెళ్తున్నామంటే few are brave enough to transform themselves అంటే ఇమ్మోర్టాలిటీ వైపు మనం వెళ్తున్నాం. ఇక్కడ మోర్టాలిటీ నుంచి ఇమ్మోర్టాలిటీ వైపు మన కొందరు మాత్రమే ఉంటారు, అందరిలో మనం ఉన్నాం. ఎస్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా you have change and transform yourself. Yes, చూడండి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మనము సెయింట్ జర్మన్ గురించి మాట్లాడుకుందాం. పన్నెండు పైగా భాషలు ఆయనకి యాక్సెంట్ అంత ఫ్లూయెంట్గా వచ్చేస్తుంది. ఓకే, అండ్ ఆహారం తినరంట, బయట ఎక్కడ ఫంక్షన్స్లో తినరండి. మనం చూడండి మంచిగా వెళ్ళేసి తినేసి వచ్చాం, తెలియదు. ఈ ఈ క్లిప్పింగ్ ఏదో ముందే పెట్టేసి అయిపోయింది కదా. ఎస్, సో కానీ తను ఒక ప్రత్యేకమైన ద్రవాన్ని మాత్రమే స్వీకరించేవారు. ఎక్కడ కూడా సోషల్గా సోషలైజ్లో ఫుడ్ తీసుకునేవారు కాదు. అక్కడ ఓన్లీ ఒక లిక్విడ్ మాత్రమే ఆయన తీసుకునేవారు అనమాట. అండ్ ముందుగా పొలిటీషియన్స్ ఏవైతే ఏది వస్తుంది, ఏ పార్టీ వస్తుందో అది కూడా ఆయనే అంచనా వేసేవారు అనమాట. అండ్ హీఈస్ గొప్ప సంగీతాన్ని స్వరపరిచారు. He is also music director, right? So and తన కాలానికి ముందే శాస్త్రీయ గానం కల దానికన్నా ముందే అంటే హీఈస్ ఓవరాల్ అన్ని ఏదైతే ఏషియన్స్లో నుంచి ఇప్పుడు వరకు అన్నిట్లో ఆయనకు తెలియంది ఏవి లేవు అనేది ఆయన స్పష్టంగా చెప్తున్నారు. ఆయన నేర్చుకోలేదు, గుర్తు తెచ్చుకున్నారు. సేమ్ కాన్సెప్ట్ మన దగ్గర ఉంది, దాన్ని తట్టి లేపడం అనేది ఆయన చేస్తున్నారు అనమాట. ఆయన కూడా చూడండి, ఆయనకి ఏమేం జ్ఞానాలు వస్తాయంటే ఈజిప్టియన్ మిస్టరీ స్కూల్స్ నుంచి, ఎస్, కాన్షియస్ టీచింగ్స్, ఇలాగా advanced understanding of energy and vibration, vibrations ఎలా ఉంటాయి, ఎనర్జీ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా ఆయనకు జ్ఞానం అనేది బాగా ఉంది. ఓకే, అతను చెప్పిన కొన్ని సత్యాలు చూద్దాం. Consciousness as a source of matter, చైతన్యమే పదార్థానికి మూలం అని చెప్తున్నారు. Okay, so next one, next మనం అందరం వైలెట్ ఫ్లేమ్ అంటాం కదా, ఎస్, అందరం వైలెట్ ఫ్లేమ్ అని. అది కూడా అసలు ఏంటి వైలెట్ ఫ్లేమ్ అని అన్నప్పుడు, it is not a physical fire. Violet fire మన ఇంట్లో ఏం ఉండదు కదా, yes, this is not a physical one. అది ఏంటి అని అంటే high frequency spiritual energy. High frequency, high frequency violet flame అంటేనే హై ఫ్రీక్వెన్సీలో మనం ఉండడం అనమాట. So it it doesn't destroy, ఎవరిని డెస్ట్రాయ్ చేయదు, పనిష్ అసలుకే చేయదు. It upgrades, మనం ఏదైతే స్థితిలో ఉన్నామో ఇంకా కాస్త ఉన్నతంగా స్థితికి తీసుకెళ్ళడానికి వైలెట్ ఫ్లేమ్ అనేది యూజ్ అవుతుంది. So the violet flame doesn't burn you, it changes you. This is a transformation. It ఏదైతే మన లోపల సరికానివి ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసి మనకు కావాల్సినవన్నీ కూడా మనం చేంజ్ చేసేదానికి వైలెట్ ఫ్లేమ్ అనేది యూజ్ చేస్తాం. Okay, and why Saint Germain taught me the violet flame అంటే, హ్యూమన్ ఏదైతే మనుషులు సఫర్ అవుతున్నారో దేని గురించి? కర్మ గురించి, right? Human suffering is rooted in karma. కర్మ ఎక్కడ స్టోర్ అవుతుంది అని అంటే మళ్ళీ ఎమోషనల్ అండ్ మెంటల్ ఎనర్జీస్, మన బాడీస్లో ఏవైతే దానికి సఫర్ అవుతున్నామో దాన్ని కూడా తీయడానికి వైలెట్ ఫ్లేమ్ అనేది మనం యూజ్ చేస్తున్నాం. And emotional energy comes from unconscious. తెలియకుండానే ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాము, అవన్నీ కూడా గోడ కొట్టిన బండితో ఏమైందండి? తిరిగి వస్తుంది. మనకు తెలిసి కొట్టామో తెలియక కొట్టామో రివర్స్ అయితే రావాల్సిందే. సో దీ అలా తెలియనివి ఎన్నో బిలీఫ్స్ అవన్నీ కూడా మన బాడీలో ఏవైతే ఉన్నాయో అవన్నీ వైలెట్ ఫ్లేమ్ ద్వారా మనము చేంజ్ చేసుకోవచ్చు అని SAINT GERMAIN గారి message. Next, you cannot rewrite the past, you cannot rewrite the past, but you can dissolve the energy state. మనం గతాన్ని ఏం మార్చలేంగా, కానీ ఇప్పుడున్న పరిస్థితిని మనం చేంజ్ చేసుకోగలుగుతాం. Next one, final truth, short and sweet. ఏం చెప్తున్నారు? SAINT GERMAIN తన అమరత్వాన్ని నిరూపించడానికి రాలేదు, మనిషి తన శక్తి మర్చిపోయింది ఏదైతే ఉందో గుర్తు చేయడానికి SAINT GERMAIN గారు వచ్చారు. That is.
So that's what sweet and స్మార్ట్గా SAINT GERMAIN గురించి కొన్ని విషయాలు నేనైతే ఏదైతే నేను తెలుసుకున్నానో, అండ్ ఒక చిన్న రిపోర్ట్ నేను చదివినప్పుడు ఆయన కొన్ని విషయాలు చెప్పారు. కొన్ని విషయాలు వాళ్ళు ఐడెంటిఫై చేసిన దాంట్లో తన శరీరం అంటే తన తనది ఏదైతే సోల్ని తీసుకెళ్ళినప్పుడు ఒక ఎనిమల్ కాపలా కాస్తుందంట. అలా కూడా అతను వెళ్ళి ఇంకొక దగ్గర పని చేసుకొని వస్తారు అని చెప్పేసి కొన్ని అమెరికన్ దానిలలో రిపోర్ట్స్లో ఉన్నాయి. సో కొన్ని ఫైండింగ్స్లో. సో ఇలా కొన్ని విషయాలు SAINT GERMAIN గురించి మీకు చెప్తున్నాను. Thank you so much sir for giving this opportunity. ఏమర్థమైంది మీకు ఇప్పుడు SAINT GERMAIN గురించి? వైలెట్ ఫ్లేమ్ అర్థమైంటుంది, అదొక్కడే బాగా కనిపిస్తుంది కాబట్టి. Thank you so much for everyone. Thank you sir.